నేడు మల్యాల మండల కేంద్రంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో మరి రాయ్ మొన్న జరిగిన రాయికల్ మండలంలో ఒడ్డెలింగపూర్ గ్రామంలో దళితులపై దాడిని నిరసిస్తూ ఇవాళ తెల జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు మరి కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ మల్యాల మండలంలో మరి నిరసన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నా మండల ఇన్ఛార్జీలు, అదే అంబేద్కర్ సంఘ నాయకులు, మరి ఎంఆర్పిఎస్ నాయకులకు పేరు పేరున ఎంఆర్పిఎస్ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి దళితులకు రక్షణ లేకుండా పోయింది. ఎందుకు అనంటే తెలంగాణలో మరి ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వాలను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి జాతి ఏదన్నా ఉందంటే ఒక మాదిగ జాతి. మరి ఆ మాదిగ జాతి ప్రశ్నిస్తుంది కాబట్టి ఎక్కడైనా సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొదలు చేసుకొని పేడపల్లి, అలాగే ఇవాళ రాయికల్ మండలంలో ఒడ్డెలింగపూర్లో మరి ఇవాళ మాదిగని లక్ష్యంగా చేసుకొని మరి ప్రభుత్వం దాడులు చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఎంఆర్పిఎస్ మరి దళిత సంఘాల పక్షాన నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఏదైతే ఇవాళ ఒడ్డెలింగపూర్లో మరి గత మూడు నాలుగు నెలల నుండి ఒక సంఘ భవనం కోసం మరి అక్కడ గొడవలు మరి సర్పంచ్ గారు కావాలని గొడవ సృష్టించి ఏదైతే దళితులను అణచివేయాలన్న కుట్రలో భాగంగానే మరి ఆ సంఘము దాదాపు నలభై సంవత్సరాల క్రితం మరి అంబేద్కర్ ఏదైతే మన దళితులకు ఆనాడు ఇందిర ఇందిరాగాంధీ ప్రభుత్వం మరి ఇందిరమ్మ గృహాలు నిర్మించడం జరిగింది. ఆ గృహాల్లో మరి అంబేద్కర్ సంఘం భవనము ఆనాడు పంతొమ్మిది వందల మరి తొంభై ఆరులో శ్రీకార్ విశ్వనాథం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మరి ఆ సంఘ భవనం నిర్మించడం జరిగింది. ఆ సంఘ భవనము దళితులు ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాలు వాళ్ళ ఆధీనంలో ఉన్నది. దాన్ని ఇవాళ ఇరవై నలుగురు సర్పంచులు మారిన ఏ సర్పంచ్ దళితులు దాన్ని అది అంబేద్కర్ భవనం అని చెప్పడం జరిగింది. ఇవాళ ఒక అగ్ర కులానికి చెందినటువంటి మరి గౌడ సామాజిక వర్గానికి చెందిన సర్పంచి అవగాహన లోపంతో ఒక టిఆర్ఎస్ పార్టీ అహంకారంతో మరి ఏదైతే నేను ఒక సర్పంచ్ని ని దళితులను ఇబ్బందులకు గురి చేస్తూ మరి ఏదైతే అంబేద్కర్ చిత్రపటాలు పెడితే చిత్రపటాలు చింపేయడం, ఏదైతే జగ్జీవన్ రామ్ విగ్రహానికి మరి భూమి పూజ చేసి ఫౌండేషన్ వేస్తే ఆ గద్దె కూలగొట్టడం చేసి ఇవాళ ఏదైతే దళితులను దాడి చేయాలన్న కుట్రలో భాగంగా ఇవన్నీ చేసుకుంటూ వచ్చి ఇవాళ ఒక దళిత మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక చిన్న లీడర్, ఒక గ్రామ పంచాయతీలో లీడర్ను మరి లక్ష్యంగా చేసుకొని అతని బిడ్డకు మరి పెళ్లి నిశ్చయమైంది. ముందు పోచమ్మ పండుగ మన బా తెలంగాణలో సాంప్రదాయ పండుగ కాబట్టి దాన్ని చేస్తున్న సమయంలో ఏదైతే ఏదైతే డప్పులతోటి నువ్వు ఘనంగా చేస్తావా, మాకు డప్పులు రాకుండా చేస్తుర్రు, మీరేమో ఘనంగా చేస్తారన్న ఒక కుళ్ళు వృద్ధితో, కుళ్ళు కుతంత్రంతో ఒక రాజకీయ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచి, ఒక తల్లి తండ్రి బాధ్యత నిర్వహించాల్సినటువంటి సర్పంచి దీన్ని ఏదైతే దళితుని మీద దాడి చేయించడం అంటే నిజంగా ఒక రాజ్యాంగంలో గెలిచినటువంటి సర్పంచులందరికీ ఇది ఒక మాయని మచ్చగా మిగులుతుందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి సర్పంచి ఒక సర సర్పంచ్కి అర్హుడా, ప్రజాసేవ చేయడానికి అర్హుడా కాదు. దీన్ని వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది, అతన్ని వెంటనే రిమాండ్ చేయాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ఇలాంటి సర్పంచులు ఎవరున్నా ఇట్లాంటి సర్పంచ్ మీద ఇంత దారుణంగా ఒక పాశవికంగా దళితులపై దాడి చేసిన సర్పంచ్ని తక్షణమే మరి సస్పెండ్ వీధుల నుంచి తప్పియాలి, సస్పెండ్ చేయాలని ఎమ్మార్పీఎస్ మరి డిమాండ్ చేస్తుంది. అన్ని దళిత సంఘాలు మరి కోడై కూస్తున్నాయి. ఇలాంటి ఇట్లాంటి సర్పంచ్లను, ఇలాంటి ప్రజా ప్రతినిధులు ఎవడైనా సరే వాళ్ళను సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు తెలంగాణ కోసము దళిత సామాజిక వర్గం మొత్తం తన తప్పు దండోరతోటి అదే పెన్ను కలం గలంతోటి మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజే దళిత సామాజిక వర్గం నుంచి గెలిచినటువంటి పన్నెండు మంది పంతొమ్మిది మంది ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఉన్నారు. కనీసం దళితులపై జరుగుతున్న దాడులను ఖండించకపోవడము, ప్రశ్నించకపోవడం అనేది నిజంగా అగ్రకులాలకు మన తొత్తులమైనమని సందర్భంగా ఈ తొత్తులైన వారిని గ్రామాల్లో తిరగనియద్దు, అందరం ఎక్కడికక్కడ అడ్డుకుందాం. దళితులకు న్యాయం జరిగేటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరమని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే ఒకటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి ఏదైతే కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి కేటీఆర్ గారు మరి దళితుల మీద, మాదిగ కుటుంబం మీద ఒక బీజేపీ సర్పంచి మరి అత్యంత దారుణంగా ఇండళ్ళకెళ్ళి ఒక చుండూరు, ఆనాడు చుండూరులో ఏ విధంగా చేసిర్రో మరో చుండూరుగా మరి మరి సిరిసిల్లలో జరిగినటువంటి ఆ దాడిని ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఖండిస్తలేదు, రాష్ట్ర మంత్రి ఖండిస్తలేరంటే వాళ్ళ అగ్రవర్ణాల వాళ్ళ అహంకారం ఏ రీతి ఉందో మన దళితులందరూ చూస్తున్నారని సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నట్టు ప్రభుత్వాన్ని, ప్రజలను మరి ఇప్పటికైనా మనము చైతన్యవంతమై ఈ దాడులను ఎదుర్కోకపోతే రాబో రోజుల్లో ఇవాళ సిరిసిల్ల జరిగింది, నిన్న మరి రాయికల్లో జరిగింది, మొన్న పెగడపల్లిలో జరిగింది, రేపు మల్యాల్లో జరుగుద్ది, జగిత్యాల్లో జరుగుద్ది. రాబో రోజుల్లో కేసీఆర్ మరి దళితులని లక్ష్యంగా, అందులో మాదిగలని లక్ష్యంగా మరి దాడులకు పూనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మన మాదిగ జాతి, దళిత జాతి మొత్తం రోడ్డుపైకి వచ్చి ప్రభుత్వాన్ని మెడలు వంచుదాం, ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా మన నిరసన కార్యక్రమాలు చేద్దాం. పెద్ద ఎత్తున మరి ఐదు వేల మందితోటి కలెక్టరేట్ ముట్టడి చేసి దళితుల చత్తేందో చూపెడతాం. దళితుల జోలికొస్తే, దళితులు లేస్తే ఏ విధంగా ప్రభుత్వాలకు మరి వ్యతిరేకమవుతుంది, ఏ విధంగా ప్రభుత్వాలు మెడలు వంచుతామో అగ్రకులాల జాతికి దళిత జాతి ఏంటిదో తెలిసే విధంగా రాబోయే పదిహేడు తారీఖు నాడు మన దళితులందరూ కదిలి వచ్చి కలెక్టరేట్ ముట్టడి చేయాలని సందర్భంగా అందరికీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా మల్యాల మరి అంబేద్కర్ సంఘం, నా మాదిగ సోదరులందరికీ పేరు పేరున మరొకసారి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై భీమన్న. అయితే గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఒడ్డలింగపూర్లో మరి రాయికల్ మండల్లో దళితులపైన మరి దాడి జరిగింది. మరి ఆ దాడికి నిరసనగా ఈ రోజు మల్యాల మండల్లో మరి అంబేద్కర్ సంఘం తరపున, ఎంఆర్పిఎస్ సంఘం తరపున మరి జిల్లా నాయకులు కూడా పాల్గొన్నారు. వీరందరి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి మరి పూలమాలలు సమర్పించుకొని మరి నిరసన చేయడం జరుగుతుంది. దయచేసి మరి ఇక ముందు కూడా ఎలాంటి మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు మరి ముందుండి నడిపించాలని కోరుతూ మరి మండ్య మల్యాల మండలం అంబేద్కర్ సంఘం తరపున ఉండు మరి ఎంఆర్పిఎస్ తరపున కోరడమైనది. అందరు కూడా మరి సహకరించి మరి ఎలాంటి దాడులు జరగకుండా మరి మనం కూడా ముందుండి అన్ని విషయాల్లో పాల్గొనాలని కోరుతూ మరి నేను ముగిస్తున్నాను. జై భీమన్న.
జై భీమ్. జై భీమ్. రాయికల్ మండలం ఒడ్డలింగాపూర్ గ్రామంలో దళితులపై దాడి చేసినటువంటి దుండగుల్ని కఠినంగా శిక్షించాలి. అలాగే ఆ దాడికి ప్రోత్సహించినటువంటి ఆ గ్రామ సర్పంచ్ని విధుల నుండి మరి తొలగించాలని కలెక్టర్ గారిని కోరడం అవుతున్నది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మల్యాల మండల కేంద్రం అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి అన్ని గ్రామాల అంబేద్కర్ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ నిరసన చేపట్టడం జరిగింది. మరి రోజు రోజు దళితులపై దాడులు అధికమవుతున్నందున మరి దళితులు అందరం కూడా ఐక్యంగా ఉండి పోరాడితే ఇవాళ మన అందరం కూడా ఐక్యంగా ఉంటేనే మరి ఎదుటి వాళ్ళు భయపడే అవకాశాలు ఉంటాయి, మన జోలికి రాకుండా ఉంటారు. వాళ్ళలో ఒక విధమైనటువంటి భయం కూడా ఉంటుంది, వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని. మరి మనం అందరం కూడా విడిపోయినట్టయితే, ఈ విధంగా కలిసికట్టుగా లేకున్నట్టయితే ఎదుటి వాళ్ళకు కూడా అదొక అవకాశంగా భావించుకొని మరి దాడులకు పాల్పడుతున్నారు. మరి అగ్రవర్ణ నాయకులకి మరొకసారి హెచ్చరిక జారీ చేస్తున్నాం, దళితులపై మరొకసారి దాడులు జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మరి మొన్న సిరిసిల్లలో, నిన్న పేడపల్లిలో, మరి తర్వాత రాయికల్లో, ఇవాళ మరి మల్యాల మండలంలో కూడా దళితులపై దాడులు జరుగుతాయి అని అనుకోవడంలో కూడా తప్పు లేదని అనుకుంటూ మరి మల్యాల మండలంలో ఉన్నటువంటి దళితులందరం ఐక్యంగా ఉండి పోరాడుకుందాం. మన అటువంటి రాయికల్ మండలంలో ఒడ్డిలింగాపూర్లో దళితులపై దాడిని మనం అందరం కూడా ఖండించాలి, అటువంటి దుండగుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ జై భీమ్. జై భీమ్.
నేడు జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని ఒడ్డెలింగాపూర్ గ్రామంలో మరి దళితపై దా దాడి పన్నెండు నాడు జరిగింది. మరి అందులో ముఖ్యంగా సర్పంచ్ పాలకుర్తి రవి అనే వ్యక్తి ప్రణాళిక ప్రకారంగానే మరి తన అనుచరులను ఒక యాభై మంది అనుచరులను వెంబటేసుకొని వచ్చి దళిత దళితులపై ముక్కుముడిగా దాడి చేయడం జరిగింది. మరి ఆ దాడికి నిరసనగా ఈరోజు మల్యాల మండల్లో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంబేద్కర్ గారికి అంబేద్కర్ గారి విగ్రహానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి మా డిమాండ్స్ నిన్ననే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మరి అన్ని మండల కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు.
వివిధ గ్రామం నుంచి వెళ్ళి దళిత సోదరులు అందరం మేము ఇక్కడికి నిరసన కార్యక్రమం గురించి రావడం జరిగింది. అసలు నిరి నిరసన కార్యక్రమం ఎందుకు చేసుకోవడం జరుగుతుంది అంటే, నిన్నాక మొన్న ఈ సిరిసిల్ల జిల్లా రామోజీపేట గ్రామంలో కూడా దళితులపై అగ్రకులాల వాళ్ళు దాడి చేశారు. మళ్ళీ ఈ రాయికల్ మండల్ రాయికల్ మండల్ రాయికల్ మండల్ బండలింగాపూర్లో కూడా ఈ అగ్న అగ్రకులాల వాళ్ళు ఇట్లా దాడి చేస్తారు. రోజు రోజుకు ఈ దాడులు వింటే పూర్వము పూర్వకాలం గతంలో స్వాతంత్రం రాకముందు ఏదైతే భయం కలిగిందో దళితుల్లో కూడా ఆ భయం అనిపిస్తుంది. అయ్యే ఇంకొకటి విషయం ఏంటంటే, బంగారు తెలంగాణ సాధించుకుంటే మా బతుకులు బాగుపడతాయి అనుకుంటే, ఈ బంగారు తెలంగాణ సాధించుకున్న తర్వాత మా భవిష్యత్తులు బంగారం కాకుండా అది ఒక మట్టి బుగ్గిపాలవుతుందేమో అనేటంత భయంకరంగా ఉంటుంది. మరి ఈ విషయం ప్రభుత్వం వాళ్ళకు తెలియదా? కావాలని ఈ ఈ బంగారు తెలంగాణలో మేము ఒక స్వతంత్రులుగా మంచి జీవితాన్ని గడుపుతాం అనేటువంటి సమయంలో కూడా మాకు ఈ బాధలే కనబడుతున్నాయి. కాబట్టి మా దళితులపై జరిగేటువంటి ఈ దాడులను అరికట్టేటువంటి నాదులే లేరా అనే దాని మీద మేము మేము యుద్ధం చేస్తలేము, మేము ఎక్కడికి పోయి ధర్నాలు చేస్తలేము. మా యొక్క మనసుల బాధను వెలిబుచ్చుకొని చెప్పుకుంటున్నాం. కానీ మా యొక్క మనసులో ఉన్నటువంటి బాధలు వెలిపించుకున్నప్పుడు విన్నవించుకోకపోతే పిల్లి అయినా ఓపిక ఉన్నంతసేపు పిల్లిలాగా ఉంటుంది, కానీ అది గర్జించినప్పుడు సింహంలాగా అవుతుంది. అలాగూ దళితులందరికీ ఆ సింహ గర్జన రాకముందే ప్రభుత్వం వారు మంచి చిత్తశుద్ధితోని ఆలోచించి ఎవరైతే ఈ దళితులపై అగత్యానికి పాల్పడుతున్నారో వారిని చట్టం ప్రకారంగా వాళ్ళని శిక్షించి మా దళితులకు రక్షణ కల్పించి మేము కూడా మనుషులమే అనేటువంటి భావన కల్పించి తడు చేస్తారనేటువంటిది కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి మేము శాంతియుతంగా మనస్ఫూర్తిగా మా హృదయాలను అర్పించి వారిని కోరుకుంటున్నాం. జై భీమ్, జై హింద్.
జై భీమ్.